కాకుండా ఈ రెండింటి మీద మాట్లాడతారా లేదా? రెడ్డప్ప గారు, మాధవ్ గారు అంతా వద్దు.
ధన్యవాదాలు అధ్యక్ష. మాకు ఇందాక మున్సిపల్లో కార్పొరేషన్ గురించి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అధ్యక్ష. చాలా మనస్తాపం గురై ఉన్నాము. చాలా సమస్యలతో ఉండి ఆస్పిరేషన్ డిస్టిక్లో ఉన్న కార్పొరేషను చాలా వీక్ కార్పొరేషను. బట్ ఇప్పుడు ఇంకా మీరు అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఎనర్జీ మినిస్టర్ గారికి
రేపు నారాయణ గారిని పర్సనల్గా కలిసి ఇవ్వచ్చండి.
ఇచ్చాము అధ్యక్ష, 10 సార్లు ఇచ్చాము. సార్ ఎన్నిసార్లు అడిగినా కూడా డబ్బులు లేవంటారు. కానీ డబ్బులు లేకపోయినా కూడా ప్రజలకైతే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి మళ్ళీ ఒక్కసారి సభలో మంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలనుకున్నాము. బట్ మీరు అవకాశం ఇవ్వలేదు.
వేరే మంత్రులు
ఇప్పుడు ఎనర్జీ మినిస్టర్ గారికి కూడా అంతే సమస్యలే ఉన్నాయి. ఈరోజు సార్ మంచోరు సార్ తీయరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ రంగం అనేది ఒక వినూత్న పద్ధతులతో ముందుకెళ్తూ ఈరోజు రాబో 4 సంవత్సరాల్లో మిగులు విద్యుత్ దిశగా ఇతర రాష్ట్రాలకు కూడా విద్యుత్ సప్లై చేసే విధంగా ఈరోజు విద్యుత్ రంగంలో పూర్తి ప్రక్షాళన చేసి కొత్త విధానాలతో ముందుకు వెళ్తా ఉంది. దానికి ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారికి అలాగే మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు reverse pumping, solar, sustainable energies అని చెప్పేసి విద్యుత్ రంగంలో ఆంధ్రప్రదేశ్ ఎంత బాగా వెళ్తుందో రేపు 4 సంవత్సరాల్లో భారతదేశం మొత్తం గుర్తించే విధంగా ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలో ఉంచే విధంగా ఈరోజు విద్యుత్ రంగం, విద్యుత్ డిపార్ట్మెంట్ ముందుకెళ్తా ఉంది.
దాసు ఉన్నారు.
అధ్యక్ష, ఈరోజు మంత్రి గారికి మా కడప నియోజకవర్గంలోని సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. దాదాపు 164 స్క్వేర్ కిలోమీటర్స్ ఉండి దాదాపు 5 లక్షల జనాభా ఉండి, అంటే తక్కువ స్థలంలో ఎక్కువ మంది జనాభా ఉండి క్రిక్కిరిసి ఉంటుంది కడప. దాంతోపాటు పేదలు ఎక్కువ ఉన్న కడప. దీనిలో ముఖ్యమైన సమస్యలు ఏంటంటే విపరీతంగా సన్న లైన్లు ఉండడం వల్ల ఎలక్ట్రికల్ పోల్స్ అలాగనే ట్రాన్స్ఫార్మర్లు ఎట్లా పడితే అట్లా ఉండడం వలన కరెంటు యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి అధ్యక్ష. మొన్ననే మనం కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మీ అందరికీ తెలుసు, మంత్రి గారు కూడా వారికి హెల్ప్ చేశారు. ఇద్దరు పిల్లలు చనిపోయారు, వెంటనే వాళ్ళకి ఎక్స్గ్రేషియా పంపించారు. ఈరోజు కడప నియోజకవర్గంలో ఈ యొక్క ఇంత హెవీ పాపులేషన్కి సరిపడినన్ని సబ్స్టేషన్స్ లేవు అధ్యక్ష. అలాగనే పవర్ లోడ్ బ్యాలెన్సింగ్ చేసే పరిస్థితే లేదు అధ్యక్ష. గత 5-6 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం యొక్క తప్పిదాల వలన ఈ యొక్క సబ్స్టేషన్స్ కట్టడంలో కానీ పవర్ లోడ్ బ్యాలెన్స్ చేయడంలో కానీ వాళ్ళు విస్మరించారు అధ్యక్ష. అందుకు గాను ఈరోజు కడపలో 6 సబ్స్టేషన్స్ అందుకు ఈరోజు కడపలో 6 సబ్స్టేషన్ నిర్మాణానికి ఆవశ్యకత ఎంతగానో ఉంది అధ్యక్ష. దానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. అలాగనే అధ్యక్ష, ఈ హెవీ పాపులేషన్ వలన ఈ కరెంట్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్స్ అస్తవ్యస్తంగా ఉండడం వలన మరణాలు ఎక్కువ జరుగుతున్నాయి అధ్యక్ష. దానివల్ల ఈ కరెంటు పోల్స్ని, ట్రాన్స్ఫార్మర్స్ని ఒక పద్ధతిగా వాటిని ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దానికోసం కూడా మంత్రి గారు బడ్జెట్లో నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే కడపలో ఎంతో బిజీగా ఉన్న వైవి స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్ లాంటి మార్కెట్ ఏరియాల్లో చాలా కంజెస్టెడ్గా ఉంటుంది అధ్యక్ష. ఒక రిక్షాలు, ఆటోలు పోవాలంటేనే ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. ఒకవైపు చూస్తే చెయ్యి ఎత్తి అందుకుంటే కరెంటు లైన్లు అందుతాయి అధ్యక్ష. అంత అధ్వానంగా ఉంది. ఈ యొక్క ఏరియాలలో అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ పెట్టేసి ఈ యొక్క ఎలక్ట్రిసిటీని అండర్ గ్రౌండ్లో తీసుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి మంత్రి గారికి ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానికి గాను అలాగనే ఈ పోల్స్ ఇవన్నీ ఈ ఒక రకంగా చూసే అధ్యక్ష, సెకండ్ ఫ్లోర్లో నిలబడుకుంటే మనుషులకి ఈ యొక్క కరెంటు లైన్స్ అందే పరిస్థితి ఉంది. దాదాపు కొన్ని బయటికి రావట్లేదు, కానీ చాలా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. కాబట్టి దగ్గర దగ్గర 100 కోట్ల వరకు దీని మీద ఉంటుంది. మంత్రి గారి బడ్జెట్లో కడప కాన్స్టిట్యున్సీని ప్రత్యేక దృష్టితో చూసి ఈ సమస్యల పరిష్కార దిశగా పోవాల్సి ఉంటుంది. అలాగనే మీకు ఇప్పుడే ఈ యొక్క ప్రపోజల్కి సంబంధించి లెటర్ కూడా తయారు చేసుకున్నాను అధ్యక్ష. అది కూడా మంత్రి గారు తీసుకొని తొందరగా కడపను కొంచెము ఈ యొక్క ప్రమాదాల బారి నుంచి బయటికి తీసుకొస్తే బాగుంటుంది. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇందాక మాట్లాడినన్న శంకర్కి ఏదో గుర్తొచ్చినట్టుంది, చెప్పండి. మాట్లాడినన్నారు, మళ్ళీ మాట్లాడుతా అంటున్నారు.
అధ్యక్ష,
పేరుంది.
రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రలో విద్యుత్ పరంగా చాలా తీవ్రంగా నష్టపోయాం అధ్యక్ష. అయినప్పటికీ 2014-19లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి గాడిలో పెట్టి ఎటువంటి నిరంతరాయ విద్యుత్ సరఫరా చేయడంలో మనం సఫలమైనప్పటికీ 14-19లో ఎటువంటి విద్యుత్
2 minutes.